మిమ్మల్ని చూసిన వాళ్ళు వీళ్ళు యేసు ప్రభు ప్రార్థనకు వచ్చిన వాళ్ళు అని అనాలి. మిమ్మల్ని చూసిన వాళ్ళు వీళ్ళు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు అని అనాలి. మీరు కూర్చోవడం అయినా, మీరు నిలబడటం అయినా, మీరు మాట్లాడే చోటైనా ప్రతిదీ దైవ భక్తికి సంబంధించిన వ్యక్తులులాగా, లోకస్తుల్లాగా, సినిమాలు చుట్టూ తిరిగే వాళ్ళలాగా, విచ్చలవిడిగా బ్రతికే వాళ్ళలాగా మీరు ఉండకూడదు. కారణం, యేసయ్యని అనుసరించిన వాళ్ళం. మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరు ఆఫీసులో కానీ, కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, పనిచేస్తున్న చోటే కానీ, పొలంలో కానీ చూసిన ప్రతి ఒక్కరు వాళ్ళ పద్ధతే వేరండి.